All welcome to Sisters World. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మా వంట చూడండి, పాతకాలం వంట, స్వీట్ పొటాటోతో పులుసు. ఇది కొత్త వంటకం ఏం కాదండి, పాతకాలందే ఇది. మా అమ్మమ్మలు అమ్మలు చేసిన వంటనే ఇది. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి స్వీట్ పొటాటో చెక్కు తీసుకొని పొట్టు తీసుకున్న తర్వాత ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు నానబెట్టుకోవాలి, అంతే. కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవడమే. ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే, తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి మనం, మనందరికి తెలిసిందే కదా. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అవుతుంటుంది, అప్పుడే పసుపు వేసేసుకోండి. పసుపు కూడా వేగిన తర్వాత కొంచెం ఆ పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసేసుకోవడమే. అవి రెండు వేగుతాయి. వేగిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిన తర్వాత పచ్చివాసన పోయిందాక వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఈ స్వీట్ పొటాటో పీసెస్ వేసుకోవడమే. మనం కోసి పెట్టుకున్నాం కదా ముందు, అవి వేసుకొని అవి కూడా కొంచెం ఈ కొంచెం ఒక ఎక్కువసేపు ఏం మగ్గొద్దండి, కొద్దిగా సేపే మగ్గాలి, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి కదా. అట్లా అని చెప్పి ఒక్క టూ మినిట్స్ మగ్గిన తర్వాత, ఒక టూ మినిట్స్ అంటే మూత పెట్టి మగ్గించుకోవాలి, లేకపోతే డ్రై అయిపోయి మాడుతుందనమాట. అందుకని టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత టూ మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకుంటే బాగానే మగ్గిపోయి ఉంటుంది. అప్పుడు కారం వేసుకోవాలి. కారము, గరం మసాలా పౌడర్ కొద్దిగా, ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. అయితే ఇదేం మన కొత్త వంట కాదండి, అప్పట్లో అన్నీ బేసిక్గా సింపుల్గా అయిపోయి చేసుకునేవాళ్ళు కదా, అట్లా అప్పుడు చేసిన వంటనే ఇది. ఇప్పుడంటే ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, కానీ అప్పుడు అన్నీ బేసిక్ ఉన్న వాటితో చేసేసేవాళ్ళు కదా, అలా అలా చేసిన వంటనే ఇది. అయితే మనమన్నీ ఇప్పుడు ఇంకా జీరా పౌడర్ అవి వేసుకుంటున్నాం, ధనియాల పొడి అవి. అప్పుడైతే మామూలుగానే ఉన్న దాంతో చేసేసేవాళ్ళు కదా, అలా చేసేవాళ్ళు అనమాట మా చిన్నప్పుడు ఈ పులుసు. ఏమైతే మా పిల్లలకి ఒకసారి చూపిద్దాము ఇట్లా చేసేవాళ్ళు మా చిన్నప్పుడు అని చేశానండి, అంతే. ఇదిగోండి మగ్గిపోయింది చూసారా. మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసుకుంటున్నాము.
చింతపండు పులుసు మరగాలి. చింతపండు పులుసు మరిగేసరికి ముక్క కూడా ఉడికిపోతుంది, మనకి చిక్కబడిపోతుంది అనమాట. చిక్కబడి దగ్గరకు అవుతుంది. అదిగోండి చూసారా, అయిపోయింది, మగ్గింది చూసారా, మొత్తం అయిపోయింది. అదిగోండి పీస్ కూడా ఉడికిపోయింది, కట్ అవుతుంది చూసారా. ఇట్లా స్పూన్తో ఇట్లా అనగానే తొందరగా అయిపోతుందండి వంట. ఒక పది పదిహేను నిమిషాలు, పది నుంచి పదిహేను నిమిషాలు అయిపోతుంది. ఇదిగోండి చూసారా, అయిపోయింది పులుసు. పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.